అండి అందరికీ నమస్తే welcome back to Modern Maharani నేను పూర్ణిమ ఈరోజు మా ఓన్ కస్టమైజ్డ్ డిజైన్స్ పార్టీ వేర్లో ఈ వెడ్డింగ్ ఆర్ ఫెస్టివ్ సీజన్కి మీకు ఏదైనా ఒక మంచి హెవీ పార్టీ వేర్ కలెక్షన్స్ కావాలి అంటే ఫస్ట్ గుర్తు రావాల్సింది Modern Maharani because మా డిజైన్స్ అండ్ మా ప్రైజింగ్ అండి సో ఈ డ్రెస్ మనకి మనం ఓన్గా మగ్గం వర్క్ ఇలా మెటీరియల్ చినాన్ మెటీరియల్ తీసుకొని వర్క్ అది చేయించి డ్రెస్ స్టిచ్చింగ్ చేస్తే ఎంత ప్రైస్ అవుతుందో అందులో థర్టీ పర్సెంట్ ప్రైస్తో మా దగ్గర కలెక్షన్స్ వచ్చేస్తాయి ఇకపోతే ఈ వీడియోలో I'm showing very huge collections అండి ఇండో వెస్ట్రన్ అవుట్ఫిట్స్ ఉన్నాయి షరారాస్ ఉన్నాయి ప్లాజోస్ ఉన్నాయి లాంగ్ ఫ్రాక్స్లో చాలా కలెక్షన్స్ ఉన్నాయి ష్రగ్ ప్యాటర్న్స్ ఉన్నాయి రియల్లీ ఆసమ్ కలెక్షన్స్ ఇవైతే ఇంకా ఏదైనా రిసెప్షన్ ఈవెంట్కి పెళ్లి కూతురు బ్రైడల్ ఫోటోషూట్కి ప్రీ వెడ్డింగ్ షూట్కి కూడా చాలా బాగుంటాయండి రిసెప్షన్ వేర్గా సంగీత్కి హల్దీకి ఆ, పెళ్ళి తర్వాత వేసుకునే ఈవెంట్స్ కూడా ఈ డ్రెస్సెస్ అన్నీ చాలా గ్రాండ్గా ఉండే collections maximum double XL size దాకా అవైలబుల్ ఉంటాయి వన్ బై వన్ చూద్దాం సో ఫస్ట్ ఇక్కడ నేను వేసుకున్న డ్రెస్ అండి మనకి ప్యూర్ చినాన్ మెటీరియల్తో మనం చేయించుకున్న డిజైన్ ఇది ఇలాగా మొత్తం హెవీగా మగ్గం వర్క్ వస్తుందండి ప్యూర్ కర్దానా వర్క్ చిప్ వర్క్ మనకి కొంచెం లైట్ కలర్స్లోనే తీసుకున్నాము కిందంతా కూడా డ్రెస్కి ఈ విధంగా అన్ఈవెన్ కట్ వర్క్ ఉంటుంది అండ్ ఇక్కడంతా హెవీగా మగ్గం వర్క్ కర్దానా చిప్ వర్క్ సింపుల్గా చాలా బాగుందండి వర్క్ అయితే అండ్ దీనికి వచ్చేసి బాటమ్ బాటమ్కి ప్లాజో అండి ప్లాజో కూడా ఇలాగా చాలా హెవీగా మగ్గం వర్క్తో వచ్చేసింది అనమాట మెటీరియల్ అయితే చాలా బాగుందండి మంచి ప్రీమియం మెటీరియల్ అండ్ దీనికి దుపట్టా వచ్చేసి మనకి సింపుల్గా షిఫాన్ దుపట్టా వస్తుంది విత్ సింపుల్ మగ్గం వర్క్తో చాలా బాగుంది డిజైన్ అయితే కనుక అండ్ మామూలుగా ఇలాంటి వర్క్స్ మనం ఇంత హెవీగా చేయించుకోవాలి అనుకుంటే ఏ అరవై వేలు అవుతుంది కదా ఇది మీకు four five double nine free షిప్పింగ్లో వస్తుందండి L XL double XL triple XL సైజ్లో కూడా అవైలబుల్ ఉంది ఇది అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మీకు పిస్తా షేడ్లో ఇది ఒక మంచి డిజైనర్ పీస్ ఇందాకది కొంచెం షార్ట్ కుర్తీ కదా ఇది కొంచెం లాంగ్ లెంత్ కుర్తీతో వచ్చేస్తుందండి అండ్ దీని బాటమ్కి కూడా మంచిగా మగ్గం వర్క్ వస్తుంది వన్ బై వన్ చూద్దాము అండ్ దీనికి వచ్చేసి ఇలాగా ప్లాజోకి హెవీ మగ్గం వర్క్ వస్తుందండి కట్ కూడా బాగా వచ్చింది చూడండి వర్క్ ఎంత బాగుందో ఫినిషింగ్ అది నీట్గా ఉంది అండ్ దుపట్టా వచ్చేసి chiffon dupatta with simple pearl work డీటెయిలింగ్తో వస్తుంది స్లీవ్స్కి కూడా హెవీగా మగ్గం వర్క్ ఉంటుంది సో ఓవరాల్గా మీరు లుక్ చూడండి ఇలాగా హెవీగా మగ్గం వర్క్ అండి కలర్ కానీ దీని మీద వచ్చిన కర్దానా వర్క్ అండ్ చిప్ వర్క్ కిందంతా కూడా దామన్ పార్ట్లో కూడా హెవీగా వర్క్ అండ్ బాటమ్కి కూడా హెవీగా వర్క్ వచ్చేసింది only four three double nine free shipping అండి సో ఇందులో కూడా మీకు డబల్ ఎక్స్ఎల్ సైజెస్ దాకా అవైలబుల్ ఇలాంటి వర్క్స్లోనే కొంచెం సింపుల్ ప్యాటర్న్స్ కొంచెం అటు ఇటు మారుతూ ఉంటాయి ఇది ఒక డిజైన్ చూడండి ఇది కూడా మనకి హెవీగా చిప్ వర్క్తోనే వచ్చింది డిజైన్ అంతా కూడా అండ్ బాటమ్కి కూడా మనకి ప్లాజో ప్లాజోకి సింపుల్గా వర్క్ అనేది వచ్చేస్తుందండి దుపట్టా షిఫాన్ దుపట్టా విత్ మగ్గం వర్క్ వస్తుంది అండ్ ఇది వచ్చేసి మీకు రీజనబుల్ ప్రైస్లోనే ఉందండి సో క్లోజర్గా వర్క్ చూద్దాం రండి మనకి ఇలాగా జర్దోజీ వర్క్ వచ్చింది చిప్ వర్క్ వచ్చింది స్టోన్ వర్క్ కూడా వచ్చింది దామన్ పార్ట్లో చూస్తే మీకు ఇంకా చాలా హెవీగా వర్క్ వచ్చిందండి బాటమ్కి కూడా మంచిగా వర్క్ ఉంది దుపట్టా కూడా బాగుంది double four double nine is the price ఇది కూడా మీకు డబల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా అవైలబుల్ ఉంటుంది నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి ఇండో వెస్ట్రన్ అవుట్ఫిట్ చినాన్లో వస్తుందండి డిజైనింగ్ అయితే చాలా చాలా బాగుంది దీనికి ఇలాగా కాలర్ నెక్ దీని మీద అంతా కూడా థ్రెడ్ వర్క్ అండ్ మనకి కొంచెం సింపుల్ మగ్గం వర్క్ ఉంటుంది. స్లీవ్స్ మీకు లాంగ్ స్లీవ్స్ వస్తాయండి. ఇలాగా స్లీవ్స్కి కూడా ఇలాగా హెవీగా మగ్గం వర్క్ వచ్చింది. కొంచెం హై అండ్లో ప్యాటర్న్ ఉంటుంది. And it is very beautiful with the palazzo. Palazzo వచ్చేసి మనకి ఇలాగా డిజైనర్ పీస్ వచ్చిందండి. ఈచ్ లెగ్కి మీకు ఇలాగా ఫ్రంట్ బ్యాక్ కూడా వర్క్ ఉంటుంది. గోల్డ్ అండ్ హల్దీ కలర్ ఇది. ఎంత అవసరం ఉందో డిజైన్ అయితే. దీంట్లో అయితే చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి. మీకు నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ చేసుకోండి. వాట్సాప్ చేస్తే ప్రైస్ చెప్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి యా సో దీని ప్రైస్ వచ్చేసి మీకు ఫోర్ వన్ డబల్ నైన్ అండి. Pure chinon, completely designer piece. And ఇది వచ్చేసి మీకు కలీ స్టైల్లో బాటమ్ వస్తుంది. బాటమ్ ఇలాగా విత్ లైనింగ్తో ఫ్రంట్ టు బ్యాక్ అండి. చాలా చాలా స్టైలిష్ వన్. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి, ఆర్డర్ చేసుకోవచ్చు. Very few pieces available. Next వచ్చేసి ఇది మీకు లాంగ్ ఫ్రాక్లో త్రీ పీస్ డ్రెస్, గేరా డిజైన్ అండి. ఇలాగా ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి ఇలా ప్రింట్తో వచ్చేస్తుంది. షోల్డర్ కలీ వస్తుందండి దీనికి. అండ్ దుపట్టా వచ్చేసి మీకు ప్యూర్ చినాన్లో ప్రింటెడ్ దుపట్టా. సో ఇలా వచ్చేసి మీకు షోల్డర్ నుంచి కలీ స్టార్ట్ అయ్యేసి ఇక్కడ మగ్గం వర్క్ కొంచెమే కానీ మొత్తం కూడా కంప్లీట్ బ్రైడల్ మగ్గం వర్క్ వచ్చింది. ఈ ప్రింట్ బ్యాక్ కూడా ఇలాగే ఉంటుందండి. బాటమ్ ఇలా ఈ కలర్ ఎవరు వేసుకునే వద్దని లేరు, అంత మంచిగా ఉంటుంది. అండ్ ఇది త్రీ త్రిబుల్ నైన్ ప్రైస్ రేంజ్లో ఉంటుందండి. డిజైన్ చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ ప్యూర్ ఉంటుందండి. వేసుకుంటే ఫిట్టింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి, లేదంటే ఆన్లైన్లో కూడా లైక్ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు, షాప్ని కూడా విజిట్ అవ్వచ్చండి. నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను. ఇండో వెస్ట్రన్ అవుట్ఫిట్ అండి. లోపల మనకి క్రాప్ టాప్ స్పెగటీ స్టైల్లో వస్తుంది. ఈ విధంగా పైన వచ్చేసి మనకి ష్రగ్ ఉంటుందండి. మెటీరియల్ వచ్చేసి ఇది మనకి రా సిల్క్, దీని మీద మగ్గం వర్క్ వచ్చింది. ఇదేమో మనకి ప్యూర్ మెటీరియల్తో వస్తుందండి. దీని మీద ప్రింట్ అండ్ హై మగ్గం వర్క్ అంతా హైలైట్ అయ్యి ఈ బ్లేజర్ స్టైల్ అనేది లుక్. ఇప్పుడు ఈ కాలర్ నెక్ చాలా ట్రెండింగ్లో ఉంది. అంటే ఇది ఏదైనా సంగీత్ ఈవెంట్కి చాలా బాగుంటుందండి. ఈవెన్ ఇలాగా మీకు కాలర్కి కూడా మంచిగా వర్క్ అయితే వచ్చేసింది. దీని బాటమ్ వచ్చేసి మనకి డిజైనర్ బాటమ్ వచ్చింది ప్రింటెడ్లో. మెటీరియల్ వచ్చేసి ఇది ప్యూర్ సిల్క్ లాగా వచ్చిందండి. ఇలాగ దీని అంతటికీ కూడా మగ్గం వర్క్ వచ్చింది. ఇలా ఎంత బాగుందో చూసారా మగ్గం వర్క్. మంచి ఇండో వెస్ట్రన్ అవుట్ఫిట్ అండి. ఈవెన్ సంగీత్కి కూడా బాగుంటుంది, రిసెప్షన్కి కూడా వేసుకోవచ్చు. Price three six double nine అండి. మెటీరియల్ బాగుంది, డిజైన్ కూడా బాగుంది. ఇది కూడా చాలా ఫ్యూ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. నచ్చితే ఆర్డర్ పెట్టేసుకోండి. నెక్స్ట్ ఈ కలర్ అయితే మల్టిపుల్ టైమ్స్ మల్టిపుల్ పీసెస్ని సేల్ చేసాము. ఇది ఒక డిఫరెంట్ నెక్ ప్యాటర్న్తో చేయించామండి. హెవీగా మగ్గం వర్క్ వచ్చింది. దీంట్లో జర్దోజీ ఉంది, కర్దానా ఉంది, బీడ్ వర్క్ ఉంది. డ్రెస్ అంతా వచ్చింది వర్క్ అనేది ఆల్ ఓవర్ వర్క్. అండ్ దామన్ పాటలు అయితే ఇంకా టాప్ నాచ్ హెవీగా వచ్చేసింది. కలర్ కాంబినేషన్స్ కూడా దీంట్లో యూస్ చేసినవి చాలా బాగున్నాయి. అండ్ ఇది మీకు బాటమ్ బాటమ్ కూడా ప్యూర్ చినాన్ మెటీరియల్తో వర్క్ వచ్చేసి షిఫాన్ దుపట్టా ఇలాగా సింపుల్గా మగ్గం వర్క్తో వస్తుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మోస్ట్ సెల్లింగ్ కలర్ అండి పార్టీ వేర్లో. Double three double nine price range, very affordable price రేంజ్లో ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి ఇలాగా లైట్ స్కై బ్లూ కలర్లో వస్తుంది. ప్యూర్ చినాన్లో మనకి ఫ్రాక్ మోడల్.
ఇలాగా యోక్ పార్ట్ నుంచి మీరు చూసుకున్నట్లయితే మగ్గం వర్క్ అనేది చాలా బాగుంది. సో దీనికి బాటమ్ వచ్చేసి ఇలా వస్తుందండి సెల్ఫ్ కలర్లోనే. యా, డిజైన్ చూడండి ఎంత బాగుందో. కలర్ కానీ దీని మీద తీసుకున్న కాంట్రాస్ట్ థ్రెడ్ వర్క్స్, జర్దోజీ వర్క్, మొత్తం హెవీగా జర్దోజీతో వచ్చిందండి. కింద దామన్ పార్ట్ వరకు వర్క్ అండ్ దుపట్టా కూడా మనకి ఈ విధంగా స్కాలప్డ్ మగ్గం వర్క్ అనేది వచ్చింది. అండ్ నెక్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. త్రీ జీరో డబల్ నైన్ అండి, మీకు పక్కా హోల్సేల్ ప్రైస్. సో మీరు ఎవరైనా బొటిక్స్ రన్ చేసే వాళ్ళు కూడా చక్కగా తీసుకొని వీటిని సేల్ చేసుకోవచ్చు. ఇది లైట్ పీచిష్ ఆరెంజ్ కలర్లో మనకి వన్ మోర్ హెవీ మగ్గం వర్క్ డిజైనర్ పీసే. అండ్ దీని బాటమ్ అండ్ దుపట్టా కూడా చూపిస్తాను. ప్లాజో వస్తుందండి. బాటమ్ వైజ్ చూస్తే మీకు సింపుల్గా పర్ల్ వర్క్ అది వస్తుంది. అండ్ దుపట్టా కూడా మనకి స్కాలపింగ్కి మగ్గం వర్క్ వచ్చింది. స్లీవ్స్కి కూడా వర్క్ వచ్చింది. ఓవరాల్ లుక్ బాగుందండి. Double three double nine price రేంజ్లోనే హెవీగా వచ్చింది. దీని మీద కూడా సిల్వర్ కలర్ జర్దోజీ, డ్రెస్ అంతా కూడా వర్క్ అండ్ దామన్ పార్ట్లో కూడా హెవీగా వర్క్ వచ్చింది. చాలా అఫోర్డబుల్ ఉందండి. పార్టీ వేరు డబల్ త్రీ డబల్ నైన్లో ఉంది. ఇంత మంచి కలర్ డిజైన్ అంతా కూడా డబల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా సైజెస్ అవైలబుల్ అండి. అండ్ ఇది అయితే హాట్ సెల్లింగ్ అండి మా దగ్గర. సో హండ్రెడ్ పీసెస్ ఇట్లే సేల్ అయిపోయాయి. సో మళ్ళీ మనం కలెక్షన్ తెప్పించాము, దీన్ని ఆర్డర్ ఇచ్చాను. అండ్ ఇది వచ్చేసి మీకు ఇండో వెస్ట్రన్ అవుట్ఫిట్ అండి. సంగీత్ ఈవెంట్ కోసం తీసుకుంటున్నారు, బర్త్డే పార్టీస్కి తీసుకుంటున్నారు, వాళ్ళ బేబీ ఫస్ట్ బర్త్డే ఈవెంట్లో వేసుకోవడానికి కూడా తీసుకుంటున్నారు. ఇలాగ కాలర్ నెక్ వచ్చేస్తుంది, మంచిగా మగ్గం వర్క్ వచ్చిందండి. ఇలా బ్లేజర్ కాలర్ పైన వన్ సైడ్ మనకి షోల్డర్ పైన ఇలాగ ప్లీటెడ్తో దుపట్టా ఉంటుంది, ప్రీ ప్లీటెడ్లో. ఇలా దీనికి వెనక వైపున స్టిచ్ అయి ఉంటుందండి. సింగిల్ సైడ్ ష్రగ్ వస్తుంది. ష్రగ్ అంతా కూడా మనకి యానిమల్ థీమ్ మగ్గం వర్క్ ఉంటుంది. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ కూడా వర్క్ వస్తుంది. ఇందులో medium, large, X L, double X L four sizes ఉన్నాయండి. Four three double nine price రేంజ్లో టూ కలర్స్ ఉన్నాయి. ఆరెంజ్, ఈసారి మనకి వైన్ కూడా వచ్చింది. సో వైన్ కలర్ కూడా చాలా క్రేజ్ ఉంది. అంటే ఆరెంజ్లు ఈ మధ్య వాడి వాడి బోర్ కొట్టిన వాళ్ళందరూ వైన్ కలరే అడిగారు ఎక్కువగా. సో ఈ కలర్ నచ్చితే ఇది కూడా మీడియం నుంచి డబల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా ఉంటుందండి. Most selling piece four three double nine price రేంజ్లో ఉంది. ఇక్కడ మానిక్వీన్స్కి ఉంది. ఒకసారి లుక్ చూడండి. లుక్ అయితే మీకు అలా వచ్చేస్తుంది. నెక్స్ట్ సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇదండి. ఇది కూడా మన దగ్గర one of the best seller. Colour wise, work wise దీన్ని ట్రయల్ చేసిన వాళ్ళు కూడా అట్లీస్ట్ ఎయిటీ పర్సెంట్ మంది పిక్ చేసేస్తారు. మగ్గం వర్క్ కూడా బాగుంటుంది, ప్రైస్ రీజనబుల్గా ఉంటుందండి. ప్యూర్ చినాన్ పైన కంప్లీట్గా హెవీగా మగ్గం వర్క్ దామన్ పార్ట్ వరకు. అండ్ బాటమ్కి కూడా మనకి ప్లాజో అంతా మగ్గం వర్క్ వస్తుంది. దుపట్టా వచ్చేసి స్కాలపింగ్తో విత్ మగ్గం వర్కే వచ్చిందండి. చాలా హెవీగా ఉంది కదా. ఒక మీకు బయట షాప్స్లో ఈజీగా ఫైవ్ థౌజండ్ పైన ఉంటుంది. మన దగ్గర జస్ట్ త్రీ ఫైవ్ డబల్ నైన్లో వస్తుందండి. డబల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా అవైలబుల్ ఉంది ఇది కూడా. నెక్స్ట్ నేను మీకు ఇప్పుడు బ్రైడల్ కలెక్షన్స్, బ్రైడల్ ఫోటోషూట్స్కి కానీ మనం ఏదైనా ఎనీ ఈవెంట్కి వేసుకోగలిగే మంచి డిజైనర్ ఫ్రాక్స్ అండి, త్రీ పీస్ డ్రెస్సెస్లో. అండ్ చాలా మంచి ప్రీమియం మెటీరియల్తో వస్తుంది, ప్యూర్ సిల్క్ మెటీరియల్తో వచ్చేస్తుంది అనమాట. అండ్ దీనికి వచ్చేసి మనకి విత్ దుపట్టా చాలా హైలైట్ అవుతాయి. మూడు పీసులు కూడా మంచి క్వాలిటీ మెటీరియల్తో వస్తుందండి. ఇలాగ బాటమ్ వర్క్తో వస్తుంది. అండ్ నెక్ పార్ట్లో చూసారా, కంప్లీట్లీ బ్రైడల్ మగ్గం వర్క్, జర్దోజీ ఉంది, థ్రెడ్ నాట్ వర్క్ ఉంది, బీడ్ వర్క్ ఉంది, చిప్ వర్క్ ఉంది. షోల్డర్ నుంచి కలి వచ్చేస్తుందండి. ఇలాగా గేరా వస్తుంది, కింద కూడా మనకి విత్ బార్డర్ ఉందన్నమాట. ఇది దుపట్టా ఇలాగా మంచి ఫ్లోయీగా ఉంటుందండి, హెవీగా బూటీస్ అనమాట, బనారసి బూటీస్. అది four three double nine price రేంజ్లో ఇంత మంచి డిజైనర్ పీస్ అండి. ఈవెన్ పెళ్లి కూతురు కూడా ఆఫ్టర్ that మీరు ఏదైనా టెంపుల్స్కి వెళ్ళడానికి, డిన్నర్స్కి, వేరే వాళ్ళ ఇంటికి గెస్ట్గా వెళ్ళినప్పుడు గ్రాండ్గా వేసుకోవడానికి బాగుంటుంది. Four three double nine price రేంజ్లో super piece, double X L size దాకా ఉన్నాయండి. అండ్ ఇందులో మంచి కలర్ ఆప్షన్స్ వచ్చాయి. సో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో ఉంటుంది చూడండి. ప్లజెంట్ గ్రీన్, ఇది మనకి ఆలివ్ గ్రీన్, ఎగ్జాక్ట్గా పెసరపచ్చ కలరు. ఇందాక చూసిన డిజైన్లోనే ఇది ఇంకొక కలర్ అండి. దుపట్టా ఒకటి మారుతుంది, ఇలాగా హెవీ బనారసీ మెటీరియల్తో దుపట్టా వచ్చేస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసి ఇలా అండి, మీకు సెల్ఫ్ కలర్తో వచ్చింది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. దుపట్టా ఆప్షన్ ఒక్కటే మారింది, షోల్డర్ కలీతోనే వచ్చింది. Four three double nine price రేంజ్లో చాలా చాలా బాగుంది పీస్. నచ్చితే ఆర్డర్ చేసేసుకోండి, షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంకొకటి హల్దీ ఎల్లో కలర్లో చూపిస్తాను. ఇలాగా కింద దీనికి కూడా బార్డర్కి చాలా ఫ్లేరీగా వచ్చేసింది. యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఇలాగ మంచి మగ్గం వర్క్ వచ్చిందండి. అండ్ దీని దుపట్టా వచ్చేసి ఇలా వస్తుంది. హల్దీ కోసం ఇవైతే చాలా హాట్ సెల్లింగ్ ఉన్నాయి. హల్దీ కలర్స్ తొందరగా అవుట్ ఆఫ్ స్టాక్ అవుతున్నాయండి. మెహందీ ఈవెంట్ కింద అక్కడిది కూడా చాలా బాగుంటుంది. Four one double nine price రేంజ్లో ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అదే డిజైన్లో మీకు పర్పుల్ కలర్. ఫస్ట్ చూసింది కొంచెం పింక్లో చూసాం కదా, ఇందులోనే మనకి పర్పుల్ కలర్ అవైలబుల్ ఉందండి. సో దీనికి కూడా సేమ్ మగ్గం వర్క్, షోల్డర్ కలీస్, దుపట్టా వచ్చేసి సెకండ్ డ్రెస్లో చూసారు కదా అలాంటి దుపట్టా, మంచి ఫ్లోయీ మెటీరియల్తో. అండ్ ఇది వచ్చేసి మీకు బాటమ్. ఇవి ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఉన్నాయండి సైజెస్ అయితే. Price four two double nine అండి, four two double nine free shipping. So ఇవన్నీ కొంచెం లిమిటెడ్ లిమిటెడ్ స్టాక్ ఉంటుంది, ఎక్స్క్లూజివ్ కలెక్షన్ కాబట్టి. ఇది హల్దీ కలర్లోనే మనకి ఇంకొకటి మస్టర్డ్ ఎల్లో, సేమ్ డిజైన్. ఎంత గేరా ఉందో చూసారండి, మొత్తం కూడా ఇలాగా షోల్డర్ నుంచి కలీ స్టార్ట్ అయిపోతుంది. మంచి బిగ్ దుపట్టా అండ్ బాటమ్తో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మీకు సేమ్ ప్రైస్, సేమ్ మగ్గం వర్క్, కలర్ ఒక్కటి మారిందండి. నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి. డబల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా అవైలబుల్ ఉంది. నెక్స్ట్ మగ్గం వర్క్ డ్రెస్సెస్లో ఇంకొక డిజైన్ చూపిస్తాను హెవీగా. ఇది కూడా మల్టిపుల్ టైమ్స్ రీస్టాక్ అయింది. లైట్ బేబీ పింక్ కలర్లో స్ట్రైట్ కట్ డ్రెస్ అనమాట. అండ్ దీనికి వచ్చేసి మీకు బాటమ్ ప్లాజో వస్తుంది, ప్లాజోకి కూడా వర్క్ వస్తుంది ఇలాగా.
ప్లాజోకి ఇలాగా వర్క్ వచ్చేస్తుంది. Three by fourth sleeves. And ఇది వచ్చేసి దుపట్టా. ఇది మీకు త్రీ ఫోర్ డబల్ నైన్ రేంజ్లో ఉందండి. ఆల్ ఓవర్ వర్క్ ఫార్టీ అంటే L and X L sizes available ఉన్నాయి. నచ్చితే ఆర్డర్ చేసుకోండి. చాలా అఫోర్డబుల్గా ఉందండి. మంచి lucky piece three four double నైన్లో వచ్చేస్తుంది, లైట్ బేబీ పింక్ కలర్లో. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి ఇండో వెస్ట్రన్ అవుట్ఫిట్లో మనకి లైట్ ఆనియన్ పింక్ కలర్లోనే ప్యూర్ క్రేప్తో వస్తుంది. లోపల స్పెగిటీ స్టైల్ మనకి క్రాప్ టాప్ వస్తుంది ఇలాగా విత్ స్లీవ్స్. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఇలాగా పైన ష్రగ్ వచ్చేసి హెవీగా మగ్గం వర్క్తో వచ్చిందండి విత్ స్లీవ్స్. ఈ విధంగా మంచి మగ్గం వర్క్ అయితే ఉంది. అండ్ ఇది వచ్చేసి బాటమ్ ప్లాజో వచ్చింది. కిందంతా కూడా కొంచెం వర్క్ అది ఉంటుంది. ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి three eight double nine. Indo western outfit చాలా బాగుందండి, లుక్ బాగుంది. సేల్ కూడా కావాల్సిన వాళ్ళు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్లో ఒక హెవియర్ పీస్. ఆరెంజ్ అంటే బంట్ ఆరెంజ్ ఉంటుంది కదా, దాని మీద మగ్గం వర్క్ వస్తుందండి. ఇదంతా కూడా not work, yoke పార్ట్లో అంతా not work అనేది మీరు చూడొచ్చు. అండ్ ప్లాజో వచ్చేసి ఇలా వస్తుంది, ప్లాజో మీద వర్క్. అండ్ దుపట్టా వచ్చేసి మనకి స్కాలపింగ్ వర్క్తో. సో దుపట్టా ఇలాగా స్కాలపింగ్ మగ్గం వర్క్తో వచ్చింది. కలర్ చాలా బాగుంది. ఫోర్ వన్ డబల్ నైన్ ప్రైస్ రేంజ్లో ఉందండి. నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక డిజైనర్ డ్రెస్ అండి, హెవీగా మగ్గం వర్క్. ఇది కూడా మనం మల్టిపుల్ టైమ్స్ రీస్టాక్ చేసిన డిజైనే. హెవీగా ఉంటుంది, రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. అండ్ దీని బాటమ్ వచ్చేసి ఇలాగా హెవీ ప్లాజో, మొత్తం కూడా ఎంత వర్క్ వచ్చిందో చూడండి. అండ్ దుపట్టా కూడా మనకి షిఫాన్ దుపట్టా విత్ సింపుల్ మగ్గం వర్క్ ఉంటుంది. వెరీ అఫోర్డబుల్ అండి. ఇది ఫోర్ జీరో డబల్ నైన్లో వస్తుంది. Medium to large X L double X L sizes available. ఇందులో మనకి ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉంది, పింక్. కొంచెం మోడల్ మారింది, కొంచెం సిమిలర్ డిజైన్, కిందంతా కూడా మగ్గం వర్క్ వస్తుంది. అండ్ ప్లాజో వచ్చేసి ఇలాగా హెవీగా వర్క్తో వచ్చింది. అండ్ దుపట్టా వచ్చేసి మనకి కొంచెం వర్క్తోనే వచ్చిందండి. కొంచెం సింపుల్ బ్లింగ్స్ వచ్చాయి దీనికి కూడా. కలర్ బాగుంది. Four three double nine price రేంజ్లో ఉందండి. నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఈ ఎపిసోడ్లో లాస్ట్ అండ్ ఫైనల్ కలర్, ఇప్పుడు చూసిన డిజైన్లోనే మనకి ఇది ఇంకొక కలర్ అండి. సో మంచి డిజైనర్ కలరు. ఈ కలర్కి చాలా సేల్ ఉంటూనే ఉంటుంది. సో ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలన్నా లేదంటే కేపీహెచ్బీ మెట్రో స్టేషన్ దగ్గరే ఉంటుంది మన షాపు. విజిట్ అయ్యి చెక్ చేసుకొని తీసుకోవచ్చు. Thank you.